ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నాం కదా, రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు చేస్తామని, రెండు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేస్తామని ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా వార్త చెప్తామని చెప్పింది. అయితే ఇప్పటివరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలో వచ్చే సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మంత్రి సీతక్క ఈ రోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. లబ్ధిదారులకు శుభవార్త. తెలంగాణ రాష్ట్రంలో సొంతింటి కల నెరవేర్చుకోవాలని పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుంది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం అర్హులైన లబ్ధిదారులకు గృహ నిర్మాణ సహాయం అయితే అందిస్తుందన్నమాట. ఇండ్ల నిర్మాణం సాఫీగా సాగేలా చర్యలు కూడా తీసుకుంటూ ఇందులో వచ్చేసి నిజామాబాద్ జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని వేగవంతం చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని చెప్పేసి గ్రామ సమైక్య శ్రీనిధి బ్యాంకు లింకేజ్ ద్వారా లక్ష రూపాయల వరకు బ్రిడ్జ్ లోన్లు ఇప్పించనుంది. మొదటి దశలో వచ్చేసి రెండు వేల ఏడు వందల అరవై రెండు ఇండ్లు మంజూరు. నిర్మాణ దశల ప్రక్రియ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల లబ్ధిదారులకు అందిస్తుందన్నమాట. లబ్ధిదారులు ముందుకు వస్తే వారికి లోను ఒక రూ ఒక లక్ష రూపాయల వరకు అయితే అందించడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు. ఇక ఏటా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆ రెండో విడతకు సంబంధించి పన్నెండు అనగా ఈ రోజు కాబట్టి తప్పనిసరిగా ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హులైన గుర్తించి క్రాస్ చెక్ చేస్తూ ఈ నెల పన్నెండు నుంచి రెండో విడత జాబితాను గ్రామాల వారీగా ప్రకటించేందుకు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అధికారులు పరిశీలన చేస్తున్నారన్నమాట. ఇళ్లలో మంజూరు చేసిన నిర్మాణం చేపట్టకపోతే వాస్తవ పరిస్థితులు గ్రామాల వారీగా పరిశీలించారు. లబ్ధిదారులు పేదలు కావడం, నిర్మాణం చేపట్టేందుకు తమ వద్ద డబ్బు లేకపోవడం వల్ల ముగ్గు పోసుకునే పనులు చేపట్టడం లేదని చెప్తున్నారన్నమాట. సో ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో లిస్ట్ అనేది ఈ రోజు నుంచి మనకు ఈ నెల మొత్తం కూడా దశల వారీగా ఎవరు అర్హులు ఏంటనేది గ్రామ పంచాయతీలో కూడా నోటీస్ బోర్డులో కూడా అందించబోతున్నారంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఒంటరి మహిళలకు సంబంధించి ముఖ్యంగా తోడ్పాటు అందించేందుకు ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైనా కూడా తల్లిదండ్రులు అనేది పెట్టకుండా వారికి ఆర్థికంగా కావచ్చు, పరంగా ఎటువంటి సమస్యలు ఉన్న ఆసరా పెన్షన్లకు సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా టోల్ ఫ్రీ నెంబర్కు చేసి ఆ డౌట్స్ అన్ని కూడా నివృత్తి చేసుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నెంబర్ వచ్చేసి one four five six seven అనే నెంబర్ కాల్ చేయొచ్చు అనమాట. చెప్పడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి హయాంలో రెండు లక్షల మంది అర్హత. ఇప్పుడు ప్రజాపాలనలో వచ్చేసి దాదాపు లక్షల ఇరవై వేల అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా విడత వచ్చేసి దాదాపు లక్షల వరకు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు. ఇక రెండవ దశ వచ్చేసి మనకు ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులు వచ్చిన వారిని వడపోసిన తర్వాత పెన్షన్లు కొత్త ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వస్తున్నట్టు తెలుస్తుంది. అయితే తెలంగాణలో ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ కూడా ప్రభుత్వం ముందుకొచ్చి ఆ రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ మొదటి దశలో కంప్లీట్ చేసి మొదటి సంవత్సరంలో ఇప్పుడు రైతు భరోసా అనేది ప్రభుత్వం దానికంటే ఇప్పుడు ఎక్కువగా నిధులు అనేది కేటాయించడంతో ఆసరా పెన్షన్లకు సంబంధించి నిధుల కొరత వల్ల ప్రభుత్వం ఈ నెల కూడా దార వేసుకుంటూ రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇలా పెన్షన్లకు సంబంధించి నుంచి దాదాపు మరొక మూడు వేల కోట్ల రూపాయలు అనేది సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ కూడా పథకాలకు పోను ప్రభుత్వమే ఆసరా పెన్షన్లకు సంబంధించి మిగులుబాటుతో వారితో పాటు కొంతమందికి గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది అనమాట. చనిపోయిన భార్యకు విత్ ఇన్ పదిహేను రోజుల్లో ట్రాన్స్ఫర్ చేసి వారు కూడా పెన్షన్, అదేవిధంగా మూడు నెలలు హోల్డ్లో ఉన్న వారి పెన్షన్లు కూడా ఈ నెల నుంచి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్ అయితే అవుతుంది అనమాట. ముందుగా వృద్ధులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వారి బ్యాంక్ ఖాతాలో, అదేవిధంగా అకౌంట్ లో కూడా పోస్ట్ ఆఫీసుల ద్వారా డబ్బులు అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇదండి ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం అండి.